Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే లేసినానులేండి. ఈరోజు శుక్రవారము, అందుకే వీడియో ఏం చేయలేదు నేను. తెల్లారితోనే స్నానం చేసేసి ఇంకా పూజ చేసేసి ఇంకా క్యారీ అయితే చేసుకున్నాను. చూడండి, క్యారీ కట్టుకున్నాను నేను. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసినాను. ఇంకా క్యారీకి వచ్చేసి ఉప్మా చేసినాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే పప్పు అన్నం చేసినానండి. పప్పు ఇది కారం చేసినానండి నంచుకునేకి. ఇదిగోండి అన్నం. నిన్న లేటుగా పోయినారని పిల్లోల్ని కొట్టినారంట, శైలుని రాజేంద్రని ఒక కేట వేసినారంట, ఎనిమిదికి వచ్చినారు అనేసి. అందుకే వాళ్ళు అరుస్తున్నారు, అమ్మ మాకు తొందరగా చేసి మా ఆడ కొడతారు మమ్మల్ని అనేసి. అందుకే పాపం వాళ్ళకి తొందరగా చేసి ఇచ్చేసినాను. టిఫిన్ తినేసి అయితే వాళ్ళు పోయినారు తొందరగా. ఇంకా నేను రెడీ అయిపోయినానండి, టైం అవుతూ ఉంది, పోవాలా. ఒట్టిమిరకాయల పప్పు అన్నం చేసినాను, కారం పొడి చేసినాను నంచుకునేకి. ఇంకా టిఫిన్ అయితే ఉప్మా చేసినాను. రాఘవేంద్ర ఉప్మా తినేలేదు, మేమే తినేది ఉప్మా, వాడు తినడు అందుకనే. ఇంకా నేను రెడీ అయిపోయినాను, క్యారీ అంతా కట్టుకున్నాను, పోవాల ఫ్యాక్టరీకి. రాత్రి అయితే కొంచెము లేట్గా పనుకున్నాము, కొంచెము హెల్త్ బాగాలేదు అందుకనే అట్లా పనుకున్నాము. ఏం లేదు, పానీపూరి గోబీ తిన్నాను రాత్రి బయట. అది కొంచెం మసాలాలు చారులు ఎక్కువ తిన్నాను ఈ వారము, అవి కొంచెం తిన్నాను కదా, నాకు కొంచెం ఆయాసం వచ్చినట్లు అయిపోయింది. ఊపిరి సరిగా అందలేదు నాకు, అందుకే అట్లా అయిపోయిండే. ఇంకా రయ్యంత పాపం మా ఇంటాయన డికాషన్ పెట్టించినాడు, గ్రీన్ టీ పెట్టించినాడు తాగమని. అందుకే బయట ఫుడ్ నీకు తేను నేను అని చెప్పినాడు. అది రాత్రి ఎగ్ రైస్ వేరే తెప్పించుకున్నాను, వన్ టైం చేయలేదు, అది కొంచెం ఇబ్బంది అయింది. అరిసి అరిసి పెట్టినాడు. అట్లా అవన్నీ తింటావు చూడు, ఇట్లా అవుతుంది నీకు, తట్టుకోవు మళ్ళా, ఇంకా తినొద్దు నువ్వు బయట అని నన్ను అంటాడు. మాకు తినాలని ఆశ కదా, అవన్నీ ఏం చేసేది. మసాలా చారులు ఎక్కువ చేసినాను లేండి ఈ వారము. పలావు, గింజల చారు, గుడ్డు చారు అన్నీ చేసినాను కదా, అది కొంచెం అట్లా అయిపోయింది నాకు. అందుకే నేను ఎక్కువ మసాలాలు తినను, చేయను కూడాను మసాలాలు చారు ఎక్కువ చేసేకపోను. ఇంకా దోసపిండికి అయితే నానబెట్టినానండి.
రాఘవేంద్ర అయితే వేసుకొస్తాడు సాయంత్రము. చెప్పినాను సంతకు పోవాలా రాఘవేంద్ర, ఇప్పుడు శుక్రవారం కదా, తొందరగా అయితే వేయించుకోవచ్చు పెట్టు కొంచెము అని చెప్పినాను. ఊమా అని చెప్పినాడు. చూడాల ఇంకా వేయించుకొని వచ్చి పెట్టు రాఘవేంద్ర అని డబ్బులు ఇచ్చినాను రాఘవేంద్ర సేతికి. ఇంకా రాఘవేంద్ర అయితే వేసుకొచ్చి పెడతానమ్మా అన్నాడు. నేను చూడండి క్యారీలు ఏం పెట్టుకోకుండా కూర్చొని ఉన్నా. మా ఇంటి ఒకటి మర్చిపోయి వెళ్ళిపోతా ఒక్కోసారి, అందుకనే. ఇంకా సంతకైతే పోవాలా సాయంత్రము. కూరగాయలు అయిపోయినాయి, వంకాయలు ఉర్లగడ్డలు ఉన్నాయి అంతే, ఇంకేం లేవు. తేవాలా అన్నీను. గడ్డలు కట్టిపోయినాయి నీళ్ళు. ఒక బాటిల్ ఎత్తుకొని పోతానండి టిఫిన్ తినే కాడ. అయ్యో మధ్యాహ్నం పూటలు అయితే చాలా ఉడుకుగా ఉంది, అసలు తట్టుకోలేకపోతున్నాం ఉడికికి, అంత ఉడుకుందండి అసలు. చాలా అయితే చాలా ఉంది ఉడుకు. అయ్యో మేమన్నా నీటిలో పనిచేస్తాము, చెప్పేది నీటిలో పనిచేస్తాం మేము. పాపము బేల్దారులు పనిచేసేవాళ్ళు ఎట్లా చేస్తారో ఏమో, వాళ్ళైతే చాలా గ్రేట్ అండి పాపము. ఇల్లు కట్టేవాళ్ళు ఎంత ఇబ్బంది కదా వాళ్ళకి పాపము. మేము ఎండలోనే పని చేయలేకపోతున్నాం నీళ్ళలోనే, వాళ్ళు ఎండలో ఎట్లా చేస్తారో ఏమో పాపము. రాఘవేంద్ర ఫోన్ అయితే ఛార్జింగ్ కూడా పెట్టుకోలేదు, అందుకే ఛార్జింగ్ పెట్టించినాను వాళ్ళకి. ఒక ఫోన్ పెట్టేసిపోతా పిల్లోళ్ళకి. ఇంకా కిటికీలు వాకండ్లు వేసేస్తా, మా ఇంటి ఆయన వచ్చేస్తాడు, టైం అయిపోతుంది పిలుచుకొని పోయేకి, అందుకనే. రాఘవేంద్ర అయితే పోయినాడు, శైలును పోయింది. ఒకసారి అంతా చెక్ చేసుకుంటాను, గ్యాస్ ఆఫ్ చేసినానా లేదా నీట్గా అని అన్నీ చూసుకుంటా. ఎలా అంటే పిల్లోళ్ళు ఉండే పని కదా, నేను పొద్దున్న పోతే ఇంక రాత్రికి వచ్చేది, ఇంకా రాత్రి ఏడు అయిపోతుంది నేను వచ్చేకి. అన్నీ వేసేస్తాను, వచ్చేస్తాడు మా ఇంటి ఆయన. కిందకి దిగలేదనుకో ఆరన్ కొడతానే ఉంటాడు ఒకటే సమయం. ఎన్నిసార్లు చెప్తాను ఆరన్ కొట్టొద్దు కొట్టొద్దని, కొడతానే ఉంటాడు ఇంకా పోయే వరకు. అట్లా మా ఇంటి ఆయన పని. టైం వచ్చేసి ఇంకా ఫ్యాక్టరీకి అయితే పోయిస్తా, టైం అయిపోతుంది అందుకనే. అదిగోండి. హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే వచ్చినాం ఇంటికి. చూడండి చెమటలు ఎట్లా కారిపోతుందో నాకైతే. ఇంకా వచ్చేటప్పుడు అట్లే కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చినాను. చెమటలు అయితే ఫుల్గా కారుతుంది. టైం వచ్చేసి ఏడున్నర అయిందండి. ఏడు గంటలకు ఆఫ్ చేసినాం మిషన్లు. టైం చూడండి ఏడున్నర టైము. ఇది ఫాస్ట్ ఉంది లేండి, అందుకే కూర్చున్నారు రాఘవేంద్ర.
నేను కూర్చొనేస్తాను.
ఏదో గురాయిస్తా కూర్చేస్తాను, పీకేస్తాను అట్లే. వాడు సండే చికెన్ తినలేదండి పాపము, అందుకనే నూరు రూపాయలు తెచ్చినాను. వాడు సండే తినలేదు, బాగలేదు అనేసి వానికి, అందుకే చెక్ అయితే ఫుల్గా పెడతా ఉంది.
నేను కూడా అంతే.
ఇదేమో అలిగింది చూడండి ఎందుకో.
పానీపూరి.
పానీపూరి నేను ఏం చెప్పినానంటే ఆడ రాండమ్మా పానీపూరి తిందాము అని చెప్పినాను. ఇంకా పానీపూరి తింటే నూరు రూపాయలు అయిపోతుందండి మాకు నలుగురికిను. అందుకే రాఘవేంద్ర చికెన్ తినలేదు కదా, చికెన్ అన్న తెచ్చుకుందామన్నా, అందుకు ఈ పాప కోపం చేసుకుంది చూడండి. సండే పోదాం పానీపూరి తినేకని చెప్తాను, పోనీ తీసిపోయే.
ఏ ఆదివారం చేస్తాను.
ఏ వద్దు.
ఇప్పుడు మసాలా మళ్ళా మసాలా ఎందుకమ్మా?
అవును, మసాలా మసాలా ఎక్కువ అయిపోతాయి, నోరు అంతా మసాలా
చూడండి మా ఇంటి చూస్తే అట్లా చెప్తాను.
మసాలాకి నో వెయిట్, నాకు ఇప్పుడే చాలా పొద్దున.
అయిపోతుంది. సండే పూట స్పెషల్ పెట్టాం.
చాలా అయిపోయింది, డబ్బులు ఇస్తాను తినేసి వస్తారా మీరు పోయి?
ఏ ఏంటి గమ్మ గమ్మనుంటావు?
అది అడుగుతా ఉంది కదా,
ఏంటికి ఇప్పుడు చికెన్ అన్నం?
ఏ సండే నేను బోరు బోరు అంతేలా.
సండే బోర్ అంటావు కదా, పోదాంలే, ఎప్పుడు పోలే కదా మనము,
ఆ, నేను పో- నేను తొలకపోతాను.
అవును, నలుగురు పోదాం ఒకసారి స్పెషల్.
సండే పోదాంలే.
సండే పోదామని అంటా ఉన్నారు రాఘవేంద్ర. చూడండి శైలు పాపము అన్నం చేసి పెట్టింది.
ఆ?
ఎవరా చేసింది?
నేను
నువ్వా? ఇదిగోండి కుక్కర్లో అన్నం పెట్టినారు. నేను ఇంకా చికెన్ రాఘవేంద్ర అన్నీ కోసి పెట్టినాడు.
దాన్ని ఎప్పుడు చేసిందాన్ని
టమాటాలు, టమాటా పచ్చిమిరపకాయలు అన్నీ కోసి పెట్టినాడు.
తినేసినావా అన్నం?
ఇంకా చికెన్ అయితే నూరు రూపాయలు తెచ్చినాను, చేసేస్తాను తొందరగా. ఆకలి అవుతుందండి నాకు. నువ్వు ఎలా దోసపిండి వేయించుకొచ్చి పెట్టినాడు.
అవును, ఆదివారం పూట అందరికి తినకూడదని నీకుళ్ళు అట్లా మేము
ఎల్లప్ప ఇవన్నీ సర్దుకూడదు
ఆ, సర్దుతానమ్మా.
రేపు చదువుదాం.
పొద్దున సర్దేద్దాము.
రే, నువ్వు పొద్దున్న స్కూల్కి పోతావు తప్పించుకొని నా కొడుక, సర్దుదూరా.
రాపా.
ఇదిగోండి ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ తెచ్చిన, వీటిలో ఉన్నాయి కూరగాయలు నేను.
రా శైలు.
ఏయ్.
నేను చికెన్ చేసే లోపల సర్దండి. వాడు చూడండి కాలు పట్టుకొని ఎక్కుతాను.
నువ్వు మాత్రం తప్పించుకుంటే అంటే చేస్తాను.
ఏం తప్పించుకొని ఉండలే,
నువ్వు సర్దు.
నువ్వు సర్దు.
నేను చికెన్ అయితే చికెన్ చేయకుండా నేను సర్దుతా.
నేను చేస్తాలే.
నేను చేస్తా.
చికెన్ నువ్వు చేస్తావా? చేయిపో.
ఏ
బాగలేకపోతే
అట్లే తినాలి.
ఏమి ముందు రా చెప్తా.
ఎట్లున్నా తింటాడు వాడు.
ఇవేస్తామా, నూనె వేస్తామా, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, అవి పొడిలు వేస్తామా, ఉప్పు వేస్తాము, సోడానా జిల్జీరానా,
అన్నీ ఎప్పుడెప్పుడు వేయాలా, ఎప్పుడెప్పుడు వేయాలా, ఎప్పుడు ఎట్లు ఉరుకుతాండల్లా.
ఫస్ట్ నూనె, తర్వాత ఇవి, తర్వాత మసాలాలు, తర్వాత చికెన్, తర్వాత కొంచెం నీళ్ళు.
చూడండి రాగు చేస్తాడు, రాగు చేస్తానంటున్నాడు చికెను. మా చెడిపోయింది అనుకో గోవింద. ఇంకా ఓసారి చూపించుకోను అదేరా ఎటు చేస్తానని. మా రావేంద్ర మ్యాగీ చేస్తాడండి, మళ్ళా ఇది దోశలు పోస్తాడు, టీ చేస్తాడు, చపాతీ కాల్చిస్తాడు, అన్నము చేస్తాడు.
టీ పెడతాను, దోశ, చపాతి, అన్నం, ఎగ్ రైస్ కూడా చేస్తా. నేను చేసి తిని
ఎగ్ రైస్ ఇంకా రాదులేండి, ఇంకా ఎప్పుడు చూసిండలేదు వాడు.
లేదు తిని నేను.
తొందరగా అయితే చికెన్ పెడతానండి, పాపం ఆకలి కొని ఉండరు పిల్లోళ్ళు. తొందరగా
ఏ ఏ
కొట్లాడుతూ ఉంటారు ఎప్పుడు చూడు ఇద్దరును. ఏయ్ ఇడిపి చెయ్యే. మా ఇంటాయన ఫేవరెట్ సినిమాలు ఏమో తెలుసా అండి?
పార్ట్స్
ఇదిగో ఇవే. మా ఆయనకి ఇట్లా సినిమాలు అంటే పిచ్చి అసలు. యా కాలం మనిషి ఏమో ఈ మనిషి,
కాలంలో కానీ సినిమాలు అంటే పెద్ద
చాలా ఇష్టము. ఆయన మొబైల్లో అన్నీ ఇట్లాంటివే ఉంటాయి. మా ఎక్క అయితే అరుస్తుంది, ఏం నీ మొగుడు యా కాలంలో పుట్టినాడో ఏమో. మా రావేంద్ర అయితే ఆ ఛానల్లే పెట్టడు, భయపడతాడు
భయపడేది కాదు, కోపము.
భయపడతాడు ఆ ఛానల్ పెట్టాలంటేనే. ఇంకోళ్ళు ఇద్దరు అయితే అవన్నీ సర్దుతూ ఉండారు కూరగాయలన్నీ, సర్దిని అని పెట్టినా.
క్యారెట్ లేదా
ఫోర్టీ హండ్రెడ్ అండ్ ఫోర్.
నూట పద్నాలుగు.
నేను నూట పద్నాలుగు.
చూడండి పచ్చిమిరపకాయలు లెక్కేసుకుంటున్నారు ఇద్దరు, ఎన్నెన్ని ఇడిపించినామని.
ఇప్పుడు నాది ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
చికెన్ అయితే ఉడుకుతా ఉంది,
Seventeen, eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty five,
Eighteen, nineteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six,
పచ్చిమిరపకాయలు లెక్కేసుకుంటా
twenty six, twenty seven,
twenty seven, twenty eight,
వాళ్ళు.
twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five,
twenty nine, thirty, thirty one, thirty two, thirty two, thirty four, thirty five, thirty six,
chicken ఉడుకుతా ఉంది.
thirty six, thirty seven, thirty eight, thirty nine, forty, forty one,
thirty seven, thirty eight, thirty nine, forty, forty one, forty two,
ఐదు ఐదు రూపాయలు ఇస్తాను అన్నీ,
forty two, forty
forty three,
అందుకు
three,
forty four,
లెక్కేసుకుంటాండారు ఇద్దరును.
forty five, forty six, forty seven, forty eight, forty nine, fifty, fifty one, fifty two,
forty eight, forty nine, fifty, fifty one, fifty two.
మా పిల్లోళ్ళు ఐదు రూపాయలకి వస్తాను లెక్కేసుకొని కూర్చొని ఉండారు. మిరకాయలు సౌండ్ తగ్గి అబ్బా.
మక్కమైతే కడుక్కొని వచ్చేసినాను, చాలా ఉడకబెడతాంది, అందుకే కండ్లు అయితే గుళ్ళలు వేసినాయండి నాకు. ఇంత ఇంట్లో గుళ్ళలు వేస్తాండే అలో హీట్ ఎక్కువయ్యి అట్లా లేస్తాయంట.
మళ్ళా చికెన్ తింటా, మళ్ళా చికెన్ తింటుంది అన్నీ
చికెన్ తింటా, గుళ్ళలు వేస్తున్నాయి, అందుకే కాటికి పెట్టుకున్నాను.
వెయిట్ ఎక్కువ అయిపోయింది.
అవి ట్యూబ్ వేసుకోవాలి, కన్ను ట్యూబు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది నాకు.
ఇలా మా ఫోన్ నెంబర్
శైలుది ఫంక్షన్ది ఫోటోలు రెడీ అయ్యిండాయండి, ఇంకా డబ్బులు అడ్జస్ట్ కాలేదని తీసుకొని రాలేదు. చెప్పినాను అవతల వారం వస్తానన్నా, ఈ వారం కూడా అవదు అనేసి. కొన్ని కట్టే ఉండాయి ఈ వారం నాకు, ఈ వారం వచ్చే వారం కట్టే ఉంటాయి, అందుకే చెప్పేసి వచ్చినాను. ఆయన గోడౌన్లో పెట్టినారంట ఫోటోలు నేను, ఆడ కొంచెం ఎలుకలు కట్ట ఎక్కువ ఉన్నాయమ్మా, అందుకే నేను తెచ్చలేదు అని నంబర్ ఇచ్చినారు. ఫోన్ చేయమ్మా వస్తానే ఇస్తానని చెప్పా. ఎంత ఇచ్చిన అడ్వాన్సు?
పదహైదు వందలు
పదహైదు వందలు ఇచ్చినాడంట అడ్వాన్సు, నాలుగు వేలు ఇవ్వాల.
ఇంకా నాలుగు వేలు ఇవ్వాలి.
ఇంకా రెడీ అయిన ఈ ఫోటోలు ఎట్లా శైలు డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు పోయి అడిగిన వచ్చినాను, అప్పుడు రెడీ కాలేదు. ఇప్పుడు చేతిలో డబ్బులు లేవు, అప్పుడు రెడీ చేసినాడు. శైలు అరుస్తుంది, నా డబ్బులు ఉన్నవాడు అయితే రెడీ చేయరు వాళ్ళు, డబ్బులు లేకుండా రెడీ చేస్తారు అనేసి. ఏం చేసేది ఇంకా వాళ్ళకి టైం చూసుకోవాలి కదా, అందుకనే. పాపము ఒళ్ళంతా నొప్పులు వచ్చేసిండు, రేషం పారతలే, నవ్వురు సన్నం వస్తుంది పోగు, అందుకే పోగులు పారతలేదు మా ఇంట. ఇంకైతే ఇంకా నేను రెడీ అయి కూర్చున్నాను. ఉడకైతా అంటే మగ్గం కడుక్కొని వస్తుంది.
చికెన్ ఎవరు చేస్తారు?
పెట్టినాను, అయితా అంది. ఇంకా తినేసి పనుకునేది అంతే.
మీ బిడ్డలు ఏం చేస్తారు?
ఉండారు ఆడుకొని
ఏం చేస్తారు?
అగో ఇడిపించుతా ఉండారు, లెక్కేసుకుంటా ఉండారు అన్నీ.
తిరిగి ఏంటి
అట్లా
One hundred and forty six.
ఎన్నున్నాయిరా?
అన్నది నూట నలభై ఆరు, నాది నూట ఇరవై.
వామ్మో పచ్చిమిరపకాయలు లెక్కేసినారండి వీళ్ళు.
లిప్స్టిక్ వేసుకునింది మమ్మీ, చూడండి.
లేదు
లిప్స్టిక్ కనిపిస్తుంది కదా, లిప్స్టిక్
గిఫ్ట్ వేసుకున్నావా?
లేదు లే, నా పెదాలు అట్లే ఉండేది.
వేసుకునింది, వేసుకునింది.
ఇందా ఫోటోలు హుషారుగా పెట్టు బీరువాలో. ఆ ఫోన్ చేస్తే తెచ్చిస్తాడా ఇప్ప?
అల్లల్లా కాలి.
నాకన్నా మా నాకన్నా శైలు ఫస్ట్ తీస్తున్నా, నేనే ఫస్ట్ వచ్చింది.
ఏ నంబర్ ఉంది. ఇంకా బాయ్ బాయ్ అందరికీను. ఇంకా మేము తినేసి పనుకుంటాము, లేట్ అవుతుంది, టైం ఎనిమిది అయిపోయింది.
చికెన్
చూడండి, లిప్స్టిక్ వేసుకునింది.
వీడియో చేసినాను లేండి. ఏ చేసినానులే చికెన్ చాలా సార్లు.
పెట్టా పెట్టా.
తొందరగా
శైలు పోతుంది, అటు పెడితే బీరువాలో పెట్టు. బాయ్ బాయ్ అందరికీను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా రాజేంద్ర చెప్తాడు చూడండి, చెప్పు రాజేంద్ర.
లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చూడు మా రాజేంద్ర ఎంత చెప్తాడు, నాకు చెప్పేకి రాదండి అది.
చేసేసుకోండి, లైక్ చేసుకోండి.
పెట్టండి. ఇదిగో నా బిడ్డ రాక్షసి.
బాయ్ బాయ్ అందరికీను.